వరద బాధిత గ్రామాల్లో పర్యటించి పునరావాస కేంద్రాలను పరిశీలించి సిద్ధం చేస్తున్న ఎమ్మెల్యే నెహ్రూ. jaggampeta, కిర్లంపూడి, ఏలేరు వరద బాధిత గ్రామాల్లో jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పర్యటించి బాధితుల కష్ట సుఖాలను తెలుసుకుని వెంటనే పునరావాస కేంద్రాలకు చేరుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, పునరావాస కేంద్రాల్లో ప్రజలకు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని సురక్షిత ప్రాంతాలకు తరలి రావాలని ఆయన ప్రజలను కోరారు. అనంతరం పునరావాస కేంద్రాలను పరిశీలించి ఏర్పాట్లు పర్యవేక్షించారు. ప్రజలకు మందులు అందుబాటులో ఉంచి మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జంపన సీతారామచంద్రవర్మ, కొత్త కొండబాబు, అడబాల వెంకటేశ్వరరావు, గంగిరెడ్ల దొరబాబు, మంచికంటి శ్రీను, సూతి శ్రీను, పేపకాయల వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
వామ్మో! ఎదరికెళ్ళే కొద్దీ మునిగిపోతున్నాం.